깨고친다지엠엘 <목소리> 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 सेकेंडरी गरु जिंदाबाद ரெடி ஜிா ஜிந்தாா் வைஸ் காங்கிரஸ் அச்சிந்தா வைஎஸ்ஆர் காங்கிரஸ் பார்டி ஜெய ஜகன் जना चना सत्तको भाग भागोस सत्तको मा पेट दुड्या उठेर सिरो हो लाइर हाल आबुवा सामने ओहो लगत दिवंगत महानेता वेद प्रजला आशा ज्योति పేదలకి వాళ్ళ బిడ్డలు ఉన్నత స్థితికి రావాలంటే మనం ఏమి చేయాలని చెప్పి ఆ రోజు ఆలోచించి ఫీజు నియమా పెట్టి ఎంతోమంది పేద విద్యార్థులు ఈరోజు డాక్టర్లుగా ఇంజనీర్లుగా ఉన్నత ఉద్యోగాలు చేస్తూ ఉన్న పరిస్థితి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలు ఉంచుకుంటుంది అదేవిధంగా పేదలు ఏదైనా ఆరోగ్యం సడన్గా బాగా లేకుండా వచ్చి లక్ష రూపాయలు ఖర్చయ్యే పరిస్థితుల్లో వాళ్ళు చూపించుకోలేని పరిస్థితుల్లో చాలా మంది చనిపోతూ ఉంటే అవన్నీ కూడా పాదయాత్రలో జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అన్నీ చూసి ఆ రోజు ఆరోగ్యశ్రీని ప్రవేశపెట్టి ఏ పేదలైనా సరే జడన్గా ఆరోగ్యం బాగాలేకపోతే ఏ ఆరోగ్య సమస్యలు ఉన్నా కూడా ఉచితంగా వైద్యం చేసే పథకాన్ని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టారు రాజశేఖర్ రెడ్డి గారు ఆ తర్వాత ఆయన వారసుడిగా వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు రైతుల సంక్షేమం కోసం అదేవిధంగా పెన్షన్ని రెండు వేల రెండు వందల యాభై దగ్గర నుంచి మూడు వేల వరకు చేసిన పరిస్థితి అదేవిధంగా ఆరోగ్యశ్రీలో దాదాపు మూడు వేల ఐదు వందల చల్లర రోగాల్ని ఆనికృష్టి కింద ఉచితంగా వైచిమిచ్చే పరిస్థితి మనం చూసాం ఇటువంటి కార్యక్రమాలకి పునా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఈరోజు డెబ్బై ఐదవ జన్మదిన సందర్భంగా మనందరం కూడా ఇక్కడ కలుసుకొని ఆయన్ని మళ్ళీ మనం గుర్తు చేసుకోవటం జరిగిందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం మాజీ మంత్రి మంత్రివర్యులు కోవూరు మాజీ శాసనసభ్యులు నల్లపేటి ప్రసన్న కుమార్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని గోవులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అభిమానులైన సుధాకర్ రెడ్డి శ్రీనివాసులు వాళ్ళ మిత్ర బృందం అందరూ కూడా కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో కలిసి కూడా ఈ కార్యక్రమం చేసాము ఈ కార్యక్రమానికి చాలా కష్టం చేసిన సుధాకర్ రెడ్డి గారికి రెడ్డి గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రతిజ్ఞ తెలియజేసుకుంటూ ఉన్నాం చాలా చాలా కార్యక్రమాలు ప్రవేశపెట్టడం జరిగింది రాజశేఖర్ రెడ్డి గారు నేనైతే ఒక్కదాని గురించి చెప్తాను వన్ నాట్ ఎయిట్ ఇరవై సంవత్సరాల క్రితం వన్ నాట్ ఎయిట్ రాజశేఖర్ రెడ్డి గారు ప్రవేశపెట్టినప్పుడు పేదలకు అది ఎంత అందుబాటు అంటే కాలనీలో ఆ రోజు ఒక కాలనీకి ఒక ఆటో కూడా లేని పరిస్థితి దాదాపు ఒక వన్ వంద రెండు వందల ఇంకొక ఇళ్లలో రెండు మూడు బైకులు కూడా లేని పరిస్థితి ఇరవై ఏళ్ల క్రితం ఆ రోజుల్లో ఒక పేదవాడికి పాము వేర్చో చైలుగుట్టో కడుపు నిచ్చో డెలివరీ టైం వస్తే చనిపోవాల్సిందే తప్ప హాస్పిటల్కి తీసుకుపోయే పరిస్థితి లేదు విలేజెస్లో ఎక్కడెక్కడో మారుమూల విలేజెస్లో అదే పరిస్థితి ఉండేది నిజంగా ఆ రోజు వన్ నాట్ అనేది ఒక దైవ దూత దాగా ప్రవేశపెట్టారు కాల్ కొడితే పది నిమిషాల్లో మారుమూల ఎక్కడో పట్టపాడాలో సముద్ర వంచున్న కాలనీలకు కూడా వన్ నాట్ ఎయిట్ పోవడం జరిగింది అంతకుముందు ఊర్లో కూడా నాకు తెలిసి మా ఇంట్లో మా తమ్ముడికి ఆరోగ్యం బాగాలేకపోతే కాపు వీధిలో మూడు కార్లే ఉండే ఆ టైంలో డ్రైవర్లు ఉండేవాళ్ళు కాదు రాత్రులు ఎన్ని అవస్థలు పడ్డామో మాకు తెలుసు అలాంటిది వన్ నాట్ ఎయిట్ అనేది అపురూపమైన దైవదూతలాగా ప్రవేశపెట్టారు ఎక్కడెక్కడెక్కడో నిజంగా కూడా ఒకటి మన ఈ హాస్పిటల్లో వాళ్ళు సెంటర్ సెంటర్స్లో పెట్టి ఒక కాల్ చేస్తే పది పదిహేను నిమిషాల్లో వాళ్ళు ఇళ్ళకి దాటడం జరిగింది ఎన్నో వేల మంది ప్రాణాలు కాపాడింది వన్ ఎయిట్ ఎయిట్ గురించి చెప్పుకుంటాం ఈరోజు ముఖ్యంగా కూడా ఇటు అన్నీ రైతులు చేశారు పిల్లలకి విద్యార్థులు చేశారు ఆరోగ్య ఆరోగ్యశ్రీ పెట్టారు ఎన్నో చేశారు వాటి అన్నిటితో పాటు వన్ నాట్ ఎయిన్ తర్వాత ఇంకొక ఆయన వచ్చినప్పుడు కంప్లీట్ అవన్నీ కూడా లోపలికి వెళ్ళిపోయింది ఇంకొక ముఖ్యమంత్రి వచ్చినప్పుడు తర్వాత మళ్ళా జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు కొత్త రకం పరికరాలతో వందల వందల వన్ నాట్ ఎయిట్ ప్రవేశపెట్టడం జరిగింది ఈరోజు నిమిషం లోపలే ఎక్కడైనా రోడ్లో యాక్సిడెంట్ జరిగినా నిమిషం లోపలే రావడం జరుగుతుంది ఈరోజు డెబ్బై ఐదవ జన్మదినాన్ని పురస్కరించుకుని మైథిలి సెంటర్లో వైఎస్ఆర్ అభిమానులు సుధాకర్ రెడ్డి చేసిన కార్యక్రమం పాల్గొన్న మండలంలోనికి వచ్చిన నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాం